నమస్కారం వేసవన్ సిటీ న్యూస్ కు స్వాగతం షుగర్ వ్యాధి గ్రస్తుల వ్యాధి పట్ల పూర్తి అవగాహన కలిగినప్పుడే పాదాలు పరిరక్షించవచ్చని డాక్టర్ సురేఖ తెలిపారు శనివారం స్థానిక మంగళం రోడ్డులోని తిరుపతి ట్రామా కేర్ సెంటర్ హాస్పిటల్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు అనంతరం డాక్టర్ సురేఖ మాట్లాడుతూ తమ ఆసుపత్రిలో ప్రతివారం డయాబెటిస్ ఫుడ్ ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడంతో పాటు ఉచిత పరీక్షలు నిర్వహించి పాదాల పరిరక్షణ పట్ల తమ సలహాలు సూచనలు ఇవ్వనున్నట్లు తెలిపారు ఉచిత వైద్య శిబిరంలో రోగులకు పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా అందజేస్తారు ప్లాస్టిక్ సర్జన్ అట్ తిరుపతి ట్రామా కేర్ సెంటర్ హాస్పిటల్ సో ఇవాళ ఇక్కడ శనివారం ప్రతి శనివారం కూడా మన హాస్పిటల్లో డయాబెటిక్ పాదాలు ఉన్న వాళ్ళకందరూ షుగర్ షుగర్ ఉండి సం సంబంధించిన పాదాలు ఉన్న వాళ్ళకి స్క్రీనింగ్ జరగప జరగబడుతుంది మెయిన్ ఏమంటే దీనివల్ల స్క్రీనింగ్ జరుగుతుంది అంటే డయాబెటిక్ డయా షుగర్ ఉన్న వాళ్ళ వాళ్ళల్లో డిఫరెంట్ స్టేజెస్లో ఉంటాయి పాదాలు కొన్నిసార్లు ఆ నెలలోనే ప్రజెంట్ అవుతారు ఇంకొకసారి గాయాలు ఉంటాయి అది కూడా నెగ్లేషన్ నెగ్లిజెన్స్ అవ్వడం వల్ల చాలామంది యాంపిటేషన్స్ ద్వారా యాంపిటేషన్స్ జరిగి ఫ్యామిలీ కానీ దానికి ఇబ్బంది జరుగుతుంది మెయిన్ ఏం ఏమంటే అర్లీ డిటెక్షన్ ఆఫ్ పేషెంట్స్ అట్ రిస్క్ డయాబెటిక్ ఫుడ్ అట్ రిస్క్ సో ఆ డిటెక్ట్ చేయడం వల్ల మళ్ళీ ఫర్దర్గా వాళ్ళకి యాంపిటేషన్స్ జరగకుండా లేదు గాయాలతో ప్రెసెంట్ అయినప్పుడు త్వరగా గాయాలు మానే మాన్పించేలాగా అడ్వైజ్ ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడ సో ఇక్కడ చూడవచ్చు మనము స్టేజెస్ ఆఫ్ డయాబెటిక్ ఫుడ్ ఈ విధంగా ఉంటాయి ఫస్ట్ స్టేజ్ అంటే మనకు అసలు ఎవరైనా నార్మల్గా చూస్తే ఆనే ఉంది లేదంటే హార్డ్నెస్ ఉందనేసి అనుకుంటాము సెకండ్ స్టేజ్లో మనం ఆ స్టేజ్లో నెగ్లెక్ట్ చేసాము మన క్లినిషియన్ని డాక్టర్ని కలవలేదంటే విధంగా గాయం ఏర్పడే ప్రమాదం ఉంటుంది గాయం స్టేజ్లో కూడా మనము రెగ్యులర్ డ్రెస్సింగ్సే చేసుకుంటూ ఉన్నాము అది ఎందువల్ల వచ్చింది ఏంటి అని డిటెక్ట్ చేయలేకపోయాము అంటే తర్వాత ఇన్ఫెక్షన్ అయిపోయి పాదం అంతా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఆ స్టేజ్లో పాదం వరకే క్లీన్ చేసి ట్రీట్మెంట్ ఉంది పాదము సేవ్ చేయగలము ఇంకా కొంచెం వన్ డే కూడా డిలే చేసినా కూడా మొత్తం కాలు ఇన్వాల్వ్ అయిపోయి ప్రాణంకి ప్రమాదం వచ్చి కాలు వరకు పరిస్థితి వస్తుంది సో మెయిన్గా ఈ క్యాంపు ఏమేమి అంటే అట్లీస్ట్ ఆ స్టేజెస్లో డిటెక్ట్ చేయాలి లేదంటే సెకండ్ స్టేజ్లో డిటెక్ట్ చేయాలి సో దట్ అడ్వైజ్ ఇవ్వగలము ఏమైనా సర్జరీస్ అవసరం అవుతాయా లేదు అంటే ఫుట్వేర్ మాడిఫికేషన్ చేసుకుంటే సరిపోతుందా లేదు చిన్న గాయాలు వస్తే ఏ విధంగా మనం మాన్పించుకోవచ్చు గాయం మాన్తే రిస్క్ ఉండదు సో గాయాలు లేని పాదాలనేదే మన ఈ డయాబెటిక్ ఫుడ్ క్యాంపు ఏమండి